Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. సాధారణంగా ప్రతి ఇంట్లో పూజ చేస్తారు. అయితే ఈ పూజ ఎందుకు చేస్తారు, అసలు ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, వీటి గురించి పూర్తి వివరాలు తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ మరియు మోటివేషనల్ స్పీకర్ మన యమునక్క. ఇప్పుడు ఆవిడని అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అక్క.
నమస్తే దుర్గా.
సాధారణంగా మనకి అందరికీ ఈ విషయంలో పెద్ద డౌట్ ఉంటుంది. పూజ అందరూ చేస్తారు, కానీ అసలు ఎలా చేయాలి, అసలు ఎందుకు చేయాలంటారు ఆ పూజ? మనం చూసుకున్నట్లయితే చాలా మంది డైలీ ఇలా బయటికి వెళ్తూ జాబ్స్కో ఏదో పర్పస్లో బయటికి వెళ్తూ పూజ చేయాలి కాబట్టి నామమాత్రంగా దేవుడికి దీపం పెట్టి పూజ చేసేసి వెళ్ళిపోదాం అని ఒక ఆ థాట్లో చేసేసి వెళ్ళిపోతుంటారు. అసలు ఇలా చేయొచ్చా? అసలు పూజ అనేది ఎందుకు చేయాలి, మీరు చెప్పండి.
ముందుగా అందరికీ నమస్తే. మీరు అడిగిన ప్రశ్న నిజంగానే కొద్దిగా <laughs> అందరూ కూడా ఈ మధ్యన అలాగే అయిపోయింది ఆల్మోస్ట్. అంటే ఇంకా మనం పూజ చేయకపోతే దేవుడు ఏమైనా ఫీల్ అవుతాడేమో, దేవుడు కోపం వస్తుందేమో. ఎందుకంటే నాకు కూడా కాల్స్ వస్తూ ఉంటాయి లైవ్లో. ఏంటంటే అయ్యో నేను ఇది చేయకపోతే దేవుడికి ఏమైనా కోపం వస్తుందండి అంటారు, లేకపోతే ఏదైనా అయిపోతుంది కాబట్టి దేవుడు ఫీల్ అవ్వకూడదు అని చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అదేదో దేవుడు ఏదో ఫీల్ అయిపోతాడు, లేకపోతే ఇది చెయ్యాలి అవుట్ ఆఫ్ కంపల్షన్గా ఫీల్ అయ్యి ఇది కంపల్సరీ చెయ్యాలి అనే థాట్ ప్రాసెస్లో ఉన్నవాళ్ళు ఉన్నారు. భక్తి శ్రద్ధలతో పూజ చేసేవాళ్ళు కూడా బోల్డ్ మంది ఉన్నారు. ఇక్కడ పర్సెప్షన్, పూజ ఎందుకు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి అనేది ముందుగా మన సనాతన ధర్మంలో మనకి ధర్మం అనేది ఒక టాస్క్ కాదు, అది మనము నిరంతరం ఎప్పుడు మనతో ఉండేది. మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి, ఎలా మెలగాలి, ఇవన్నీ కూడా చెప్పేది. అంటే మన నిత్య జీవన విధానం. పొద్దున లేచినప్పటి నుంచి మళ్ళీ మనం పడుకునేంత వరకు కూడా మన సనాతన ధర్మంలో మనం ఎలా ఏవేవి ఆచరించాలి, దేన్ని ఎలా ఆచరిస్తే మనకి ఎటువంటి ఫలితం ఉంటుంది అని ప్రతిదీ డిఫైన్డ్గా చెప్పబడి ఉన్నాయి. మన వేదాల్లో చెప్పబడి ఉన్నాయి, ఉపనిషత్తులో చెప్పబడి ఉన్నాయి. ప్రతి ఘట్టం కూడా చాలా ఎనాలిసిస్ ఇస్తూ ఒక సైంటిఫిక్ ఎనాలిసిస్ అనుకోండి, లేకపోతే అందులో ఉన్న ప్రతిదీ కూడా సైంటిఫిక్ ఎనాలిసిస్. అలా చేయడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి అని అందులో భాగంగానే మనిషి పొద్దున్న లేవగానే కూడా తను తన వంటిని ఎలాగైతే శుభ్రపరచుకుంటాడో, మానసికంగా కూడా ఒక ఆరోగ్యకరమైన ఆలోచనలు రావాలన్నా, అవి క్రమశిక్షణగా ఉండాలన్నా, అవి మన ఆధీనంలో ఉండాలన్నా కూడా దానికి కూడా ఎంతైనా ఆ ఒక శుభ్రత ఆలోచనలు కూడా ఉండాలి. ప్లస్ అది ఎలా వస్తుంది అంటే దానికి ట్రైనింగ్ వల్ల వస్తుంది అంటాను నేను. ఇప్పుడు చిన్నప్పటి నుంచి పిల్లల్ని ట్రైన్ చేస్తూ ఉంటాం. చిన్నపిల్లల్ని మనము పొద్దున్న లేవాలి, బ్రష్ చేసుకోవాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలని ప్రతిదీ ఎలా ట్రైన్ చేస్తామో, ఆ నర్చరెన్స్ అనేది కూడా, సైకలాజికల్ నర్చరెన్స్ అనేది కూడా ఎలా పాసిబుల్ అంటే అది మనం చేసే పూజ వల్ల అంటాను నేను. అది ఒక స్పిరిచువల్ రిజువినేషన్, ఒక సైకలాజికల్ నర్చరెన్స్. పూజ అనేది మనం అక్కడెవరో అక్కడ దేవుడు ఉన్నాడు, ఆయనని మెప్పించడానికి చేసే క్రియ కాదు. మనని మనం, మన మనస్సుని, మన ఆలోచనల్ని క్రమబద్ధంగా, క్రమశిక్షణతో, నిబద్ధతతో, ఎథికల్గా, అన్ని రకాలుగా మనం దాన్ని ట్రైన్ చేస్తున్నాం. ఆ ట్రైనింగే నేను ఆ పూజ రూమ్లో కూర్చునేది, అది నేను ఒక ట్రైనింగ్ ప్రాసెస్ అనుకుంటాను. మనల్ని మనం స్ట్రెంగ్తన్ చేసుకోవడం, పాజిటివ్ థాట్స్ వైపు, అలాగే మనలో ఒక ఆత్మస్థైర్యాన్ని పెంచే విధంగా, ధైర్యాన్ని పెంచే విధంగా, ఫోకస్ పెంచే విధంగా, కాన్సన్ట్రేషన్ ఇచ్చే విధంగా, ఇవన్నిటికీ కూడా మనం చేసే ఆ పొద్దున చేసే ఆ క్రియ, ఆ పూజ దోహదపడుతుంది. మన పెద్దవాళ్ళు ఒకప్పుడు ఏం చెప్పేవారంటే బ్రహ్మముహూర్తంలో లేచేవాళ్ళు.
అవును.
అండ్ తొందరగా సాయంత్రం పూట తొందరగా తినేసి పడుకునేవారు. సూర్యాస్తమయం ముందే భోజనం అయిపోయేది.
అవును.
అయిపోయిన తర్వాత 7, 7:30 కల్లా పడుకునేవాళ్ళు మన వాళ్ళు. తెల్లవారుజామున లేచేవాళ్ళు, 3:30, 4 ఆ ప్రాంతానికి లేచి శుచి శుభ్రంగా వాళ్ళు స్నానం చేసి ఇంటిని శుభ్రపరచుకొని చాలా వరకు కూడా ఆ టైంలో ఎక్కువసేపు పూజ చేసేవాళ్ళు, మెడిటేషన్లో ఉండేవారు.
అవును.
The brain has a greater capacity. మీరు పొద్దున లేచి ఎవరైతే ఇటువంటివన్నీ చేస్తారో వాళ్ళ ఆలోచనలు కానివ్వండి, వాళ్ళ లైఫ్ స్టైల్ కానివ్వండి, అద్భుతమైన మార్పులు వాళ్ళలో కనపడతాయి. వాళ్ళలో ఒక డిసిప్లిన్, ఒక క్లాక్, ఒక ప్రాపర్ క్లాక్ సెట్ అవుతుంది.
ఓకే.
వాళ్ళ డే ఎలా స్టార్ట్ అవుతుంది చూడండి. ఏదైతే సమయంలో ఆ టైంలో మనం చూడండి, ఆదిత్యుడికి పూజ చేసేవాళ్ళు, అవునా?
అవును.
స్వామివారికి ఎందుకు పొద్దున్న లేవగానే they do సూర్య నమస్కారస్. సూర్య నమస్కారస్ వల్ల ఎంత బెనిఫిట్ చెప్పండి? మీ బాడీకి కావాల్సిన ఎక్సర్సైజ్ అంతా వచ్చేస్తుందా? ప్రాపర్గా సూర్య నమస్కారాలు మీరు చేస్తే ఆ ఎంటైర్ సైకిల్ మనిషికి కావాల్సిన ఒక greater vitamin D, it comes from sun's energy.
Yes. Yes.
Okay, and ఆ మార్నింగ్ పూట ఆ టైంలో మీరు లేచినప్పుడు మీకుండే ఎంత రిఫ్రెష్డ్ థాట్స్ ఉంటాయి, ఎంత పాజిటివ్ వైపు, మనశ్శాంతిగా, మీకు తెలియని ఒక ఆనందం, ఒక చైతన్యం, ఇవన్నీ కూడా మనం ఎర్లీ మార్నింగ్ వల్ల చూస్తాం.
Yes. Okay.
So ఆ డే ఎలా స్టార్ట్ చేస్తున్నాం? భగవంతుడికి పూజ చేయడం, మన ఇష్టదైవాన్ని, మన కులదైవాన్ని. మన కులదైవం ఉంటుంది, మనకి ఇష్టదైవం ఉంటుంది.
Yes.
So అది చేసినప్పుడు there is a bond between you and the supreme energy.
Yes.
You're connecting yourself with the supreme soul, supreme energy. So మీరు పూజ చేసినప్పుడు మీకు కలిగే ఆనందం ఏంటండి? ఎందుకు సపరేట్గా ఒక పూజ గదే ఉంటుంది మనకి, ఎటువంటి డిస్ట్రాక్షన్ లేకుండా.
Yes.
మీరు పూజ రూమ్లో ఎంటర్ అవగానే మీకు ఒక పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఎందుకుంటుంది? మీకు తెలియకుండానే ఒక మానసిక ప్రశాంతత, మీరు క్వైట్ అయిపోతారు, సైలెంట్ అయిపోతారు.
Yes.
సైలెంట్గా మీరు మీ నుంచి దాటి మీరు ఆ పరమాత్మని సేవించడానికి చూస్తారు. ఒక సెల్ఫ్లెస్ థాట్ అనమాట అది. That gives you innate power.
సో ఇవన్నీ కూడా మన జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి దోహదపడే ప్రక్రియ పూజ. మనం భగవంతుని ఏవైతే అర్పిస్తున్నామో, మన మనస వాచ కర్మేణ ప్రార్థిస్తున్నామో, ఆ అంకిత భావంతో పూజ చేస్తున్నామో, మనకు తెలియకుండానే ఒక మానసిక ప్రశాంతత. అలాగే మన పూజలో కూడా మనం ఎన్నో చెప్తూ ఉంటాం, ఇలా చేస్తే మనకి మంచి జరుగుతుంది అని. ఆ ఒక్క ఛాలెంజెస్ని ఓవర్కమ్ చేసే స్ట్రెంగ్త్ కూడా మనకి భగవంతుడే ఇస్తాడు. మీరు పొద్దున్న లేచి ఎలాగైతే అమ్మా నాన్నతో మాట్లాడతారో, అమ్మా నాన్నని ఎలా మీరు ఒక భరోసా అనుకుంటున్నారో, ఈ సృష్టిని అంతని కాపాడే ఒక భరోసా, నువ్వు నాకున్నావు. మనం ఎప్పుడు అంతే అంటాం కదా, మన కష్టం వస్తే మన ఇంట్లో ఉన్న వాళ్ళకి, మన కుటుంబానికి చెప్పుకుంటాం, కానీ కుటుంబానికి మించి కూడా పరమాత్ముడితో మాట్లాడుకుంటాం. అంటే నాకు కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఏదొచ్చినా కూడా తీర్చేవాడు ఆ భగవంతుడు. అంటే భగవంతుని మీరు ఏం అడుగుతున్నారు? మీకు స్ట్రెంగ్త్ ఇమ్మని అడుగుతున్నారు, నన్ను ఆ కోపింగ్ మెకానిజమ్స్ ఇమ్మని అంటున్నారు. మీకున్న స్ట్రెస్ నుంచి, యాంగ్జైటీ నుంచి అవి తగ్గించుకోవడానికి మీరు భగవంతుడికి చెప్పుకొని నాకు దీని నుంచి బయట అంటాం. అంటే ఏంటి, మీరు బయటపడతారు కూడా. ఎందుకని? You are giving such a positive affirmation. అక్కడ మీరు ఒక పాజిటివ్ అఫర్మేషన్ ఇస్తున్నారు భగవంతుడికి, నాకు ఇది ఇవ్వు, ఇది చెయ్యి, ఇది చెయ్యి అని, నన్ను దీని నుంచి బయట వెయ్యి అని. సో ఇవన్నీ కూడా ఏంటంటే మీకు ఒక మానసికమైన దృఢత్వాన్ని పెంపొందించే విధానానికి మీకు దోహదపడుతుంది పూజ అనేది. కాబట్టి అవన్నీ కూడా ఒక పవర్ అండి, అదొక బ్యూటిఫుల్ ఎనర్జీ అది. సో మీరు దాన్ని ఒక సైంటిఫిక్ టెంపర్మెంట్తోనే చూడండి.
సో పూజ అంటే ఓన్లీ భక్తి భావం అనే కాకుండా సైంటిఫికల్గా కూడా మనకి చాలా మనతో కనెక్ట్ అయి ఉంటుంది.
డెఫినెట్లీ ఎస్, సైంటిఫిక్గా ఎలా అంటారు చెప్పండి? అఫర్మేషన్స్. మీరు రోజు లేచి భగవంతుడిని అడుగుతూ ఉంటారు, నాకు ఇప్పుడు చాలామంది కూడా నాకు ఇది కావాలి భగవంతుడా, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి. మీరు ప్రతిరోజు వెళ్ళి భగవంతుడిని కోరుకుంటుంది ఏంటి? నాకు ఈ ఉద్యోగం కావాలి, లేకపోతే నాకు ఇది కావాలి. మీరు ఎప్పుడైతే టోటల్గా మీకు ఏది కావాలో మీరు రెపిటేటివ్గా అడుగుతున్నారో అండ్ you're believing అక్కడ గాడ్ గాడెస్కి ఆ పవర్ ఉంది, నేను అనుకున్నది నెరవేరుతుంది, నా కోరిక నా డిజైర్ నెరవేరుతుంది అని. What are you doing in the whole process? You are giving positive affirmations. మీరు పాజిటివ్ అఫర్మేషన్స్ ఇస్తున్నారు. ఈ పని నేను ఈ దేవుని దండం పెట్టుకుంటే నాకు ఈ పని అవుతుంది,
నమ్మకం అది. ఎస్.
ఒక కంప్యూటర్కి మీరు ఎలాగైతే ఒక ఫీడ్ ఇస్తున్నారో, మీరు ఒక కంప్యూటర్ ఆపరేట్ చేస్తున్నప్పుడు దానికి ఒక ఫీడ్ ఇస్తారు, అది మీరు ఏం చెప్తే అదే ఎగ్జిక్యూట్ చేస్తుంది. మీ హ్యూమన్ బ్రెయిన్ ఎంత అంటే, మన హ్యూమన్ బ్రెయిన్ ఎంత గొప్పది అంటే మనం ఏ కమాండ్ దానికి ఇస్తామో అది ఎగ్జిక్యూట్ చేస్తుంది. That is the power of affirmation. మీరు భగవంతుడి దగ్గర శుచి శుభ్రంగా అటు మానసికంగా కూడా మీకున్న అలజడిని తగ్గించుకొని మీరు కామ్ అయిపోయి మీరు విశ్వసించడం మొదలు పెడతారు. భగవంతుడా నాకు ఇది కావాలి, అందుకే పూజ చేస్తున్నాను, నేను వినాయక స్వామికి చేస్తున్నాను, అమ్మవారికి చేస్తున్నాను, అమ్మ ఇది నాకు ఇది కావాలి. సో అమ్మవారికి దండం పెట్టుకుంటే, రోజు దండం పెట్టుకుంటే ఈ పర్టికులర్ సాధన మీరు చేస్తే మీ సాధన ద్వారా, ఆ ప్రాక్టీస్ ద్వారా మీరు అనుకున్నది అవుతుంది. ఎందుకంటే ఆ నమ్మకాన్ని మీరు అక్కడ
వ్యక్తపరుస్తున్నారు. ఎస్.
అడుగుతుంది అంటే నాకు ఇది కావాలి, and some day definitely you will achieve it because you believing that whatever you asking God. మీరు భగవంతుని ఏదైతే అడుగుతున్నారో అది మీకు అవుతుందని మీరు బిలీవ్ చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు? పిచ్చి పిచ్చిగా కాదు, చక్కగా శుచి శుభ్రంగా లేసి ఒక డిసిప్లిన్తో ఉంటున్నారు. మనం భగవంతుడి దగ్గరికి ఎట్లా పడితే వెళ్ళాం కదా, ఒక శారీరకంగా మనం ఎలా డిసిప్లిన్గా మనం వెళ్తున్నామో శుచిగా శుభ్రంగా, అక్కడ కూర్చున్నప్పుడు కూడా మీ ఆధీనంలో మీ థాట్స్ ఉంటాయి. అందుకే పూజ రూమ్లో కూర్చొని పూజ గది శుభ్రంగా ఎందుకు పెట్టుకుంటాము, ఇల్లు శుభ్రంగా పెట్టుకుంటాము, మరీ ముఖ్యంగా పూజ రూమ్ చాలా పవిత్రంగా పెట్టుకుంటాము. అక్కడ భగవంతుడికి సంబంధించిందే ఆలోచిస్తాం, ఇంకేది ఆలోచించాం. అందుకే జపము, మంత్రము, ఆ పూజా విధానంలో ఏవైతే అవలంబించాలో అవి ఎందుకు చేస్తాం, అక్కడ ఎందుకు ఆ క్రమశిక్షణ ఉంది. సో కాబట్టి ఇన్ని ఇన్ని ట్రేట్స్తో మీరు అక్కడికి వెళ్ళి మిమ్మల్ని మీరు ఒక అంకిత భావంతో, ఒక అకుంఠిత దీక్షతో మీరు ఏదైతే చేస్తున్నారో మీ కోరికలు దాంట్లో నిజాయితీ ఉంటే తప్పకుండా నెరవేరుతున్నాయి. సో ఇవన్నీ కూడా ఎందుకంటాను, ఇవన్నీ కూడా కేవలం మనం వెళ్ళి పూజ దేవుడికి ఏదో మనం దేవుడికి ఏదో చేసేసేయాలి, దీపం పెట్టేసుకోవాలి కాదు. ఇక్కడ there is so much of meaning అండి. మిమ్మల్ని మిమ్మల్ని ఉద్ధరించుకోవడానికే మీరు వెళ్ళి పూజ చేస్తున్నారు, మిమ్మల్ని మీరు సక్రమంగా నడవడానికే మీరు పూజ చేస్తున్నారు. మీ జీవితంలో జరిగే ప్రతి ఘటన, ప్రతి ఒక్క సంఘటన కూడా అద్భుతంగా ఉండాలని మీరు వెళ్ళి పూజ చేస్తున్నారు. మీ లైఫ్ స్టైల్ బాగుండాలని మీరు పూజ చేస్తున్నారు. మీకు సంతోషం కావాలని మీరు పూజ చేస్తున్నారు. ఇవన్నీ అక్కడికి వెళ్ళి అడుగుతున్నారు. You are reinforcing positive thoughts. మీరు వెళ్ళి ప్రతిసారి కూడా అంతే చక్కగా ఆ పవిత్రంగా శారీరక శుభ్రతతో, మానసికంగా కూడా చిత్తశుద్ధితో మీరు అక్కడ కూర్చున్నప్పుడు అన్డివైడెడ్ అటెన్షన్, ఇంకా దేని మీద ఆలోచించరు. మీకు కావాల్సింది అక్కడికి భగవంతుడికి వ్యక్తపరచుకొని మీరు ప్రార్థిస్తున్నారు, నాకు ఇది కావాలి అని కొలుస్తున్నారు, నాకు ఇది కావాలని అడుగుతాం కదా. కొలిచినప్పుడు ఏదో అడుగుతాం కదా, నా కుటుంబం బాగుండాలనో, సమాజం బాగుండాలనో, నేను బాగుండాలనో అనుకుంటారు కదా. సో అలా మీరు ఒక అకుంఠిత దీక్షతో చేసే పూజ కేవలం అది దాంట్లో ఎంతో పర్పస్ ఉంది, ఒక పర్పస్తోనే మీరు అది చేస్తున్నారు. సో ఆ పర్పస్ని చేయడానికి హడావిడిగా నేను చేయకపోతే దేవుడు ఏదో ఫీల్ అయిపోతాడు, దేవుడి కోసం చేయకండి, మీకోసం చేయండి. మీరు చేసే పూజ మీరు బాగుండాలని, మీ కుటుంబం బాగుండాలని, తద్వారా కుటుంబాలు బాగుంటే సమాజం బాగుంటుంది. సో ఆ కండిషనింగ్, ఆ మైండ్ కండిషనింగ్ పాజిటివిటీ వైపు మనం చేసే పూజ మనకి దోహదపడుతుంది.
నిజంగా చాలా చాలా చక్కగా వివరించారక్క. చూసారు కదా, ఇలా మనం ఎప్పుడైతే నిజంగా పూజ చేశామంటే చేశాం కదా, ఒక క్రమశిక్షణతో, ఒక శుభ్రంగా శుచిగా మన ఆలోచనలని మన మనస్సును కూడా కంట్రోల్లో పెట్టుకొని దేవుడి వైపు కాన్సన్ట్రేషన్ చేయడమే పూజ అంటే. దానికి ఇది పెట్టాలి ఇలా పెట్టాలనేది ఏమి లేదనేది అయితే మొత్తానికి మన అక్క వివరించారు. ఇలా చేయండి, నిజంగా ఫలితాలు వస్తాయి. Thank you.